అదే మాదిరిగా జగనన్న వసతి దీవెన తీసుకుంటే తుగ్గలి గ్రామంలో మరో యాభై ఒక్క లక్ష, అదే రకంగా రాతన గ్రామంలో మరో యాభై నాలుగు లక్షలు వసతి దీవెన కింద కూడా ఇవ్వడం జరిగింది. ఆసరా అనే పథకం తీసుకుంటే తుగ్గలి గ్రామంలో రెండు దా కోటి తొంభై ఐదు లక్షలు అక్క చెల్లెమ్మలకు, పొదుపు సంఘాల్లో ఉన్న అక్క చెల్లెమ్మలు కుదేలైపోయిన పరిస్థితుల్లో మనం ప్రభుత్వం రాకమునుపు దాదాపుగా పద్దెనిమిది శాతం non performing assets, outstanding లోన్స్గా ఉండే అక్క చెల్లెమ్మల బ్రతుకులు కుదేలైపోయిన పరిస్థితిలో ఆ అక్క చెల్లెమ్మలకు అండగా ఉంటూ ఆసరా అనే పథకం ద్వారా ఆదుకుంటూ తుగ్గలి గ్రామ పరిధిలో కోటి తొంభై ఐదు లక్షలు నా అక్క చెల్లెమ్మలకు ఇచ్చాం. అదే రకంగా రాతన గ్రామంలో అరవై ఐదు లక్షలు రాటన గ్రామంలో ఇచ్చాం. అంటే ఈ ఒక్క పథకం ద్వారానే దాదాపుగా రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు నా అక్క చెల్లెమ్మలకు మంచి చేస్తూ ఆ కుటుంబాలను నిలబెట్టేందుకు మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి నేరుగా పంపించిన సొమ్ము. సున్నా వడ్డీ కింద కూడా రాటన గ్రామంలో పదహైదు లక్షలు, అదే తుగ్గలి గ్రామంలో అరవై లక్షలు సున్నా వడ్డీ కింద కూడా అక్క చెల్లెమ్మలకు మంచి చేస్తూ సహాయం చేసిన కార్యక్రమం. ఇళ్లకు సంబంధించి కూడా గమనిస్తే ఇళ్లకు సంబంధించి కూడా దాదాపుగా అరవై ఆరు తుగ్గలి గ్రామంలోనూ, దాదాపుగా నూట ఇరవై రెండు రాతన గ్రామంలోను దాదాపుగా వీళ్ళకు కూడా మంచి జరిగాయి. రాతన గ్రామంలో కోటి పదహైదు లక్షలు, తుగ్గలి గ్రామంలో దాదాపుగా డెబ్బై ఎనిమిది లక్షల అరవై ఒక్క వేలు. ఇదే మాదిరిగా వైఎస్ఆర్ కళ్యాణమస్తు ద్వారా కూడా తుగ్గలి గ్రామంలో మూడు లక్షలు, తుబ్బలి తుబ్బ తుగ్గలి గ్రామంలో మూడు లక్షలు వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా ద్వారా. అదే రకంగా రాటన గ్రామంలో కూడా నాలుగు పాయింట్ ఎనిమిది లక్షలు. ఇలా గమనించుకుంటూ పోతే ప్రతి పథకము కూడా ప్రతి పథకము కూడా పెన్షన్ అది చెప్తా, నా అవ్వలకు తాతలకు సంబంధించింది. రాటన గ్రామంలో పెన్షన్లకు సంబంధించి ఈ ఒక్క రాటన గ్రామంలోనే ఈ యాభై ఎనిమిది నెలల్లో ఏడు కోట్ల యాభై నాలుగు లక్షలు ఇచ్చాం. తుగ్గలి గ్రామంలో ఏడు కోట్ల యాభై ఎనిమిది లక్షలు ఇచ్చాం.
రైతులకు సంబంధించి కూడా చెప్తా. వైఎస్ఆర్ రైతు భరోసా ద్వారా వైఎస్ఆర్ రైతు భరోసా ద్వారా ఈ తుగ్గలి గ్రామంలో ఆరు కోట్ల పదహైదు లక్షల రూపాయలు ఒక్క తుగ్గలి గ్రామంలో ఇచ్చాం. అదే మాదిరిగా అదే మాదిరిగా రాటన గ్రామంలో ఐదు కోట్ల నలభై తొమ్మిది లక్షలు రాటన గ్రామంలో ఇచ్చాం. ఇలా అన్ని పథకాలు కూడా చెప్పుకుంటా పోతా ఉంటే మొత్తంగా లంచం లేకుండా, వివక్ష లేకుండా సాధ్యమయ్యే పని కాదు ఎక్కడైనా కూడా అనే దానిని మార్పు చేసి సాధ్యమవుతుంది, వ్యవస్థ తీసుకుని రాగలుగుతాము. లంచాలు, వివక్షే కాదు, ఇవేవీ కూడా లేకుండా చేయడమే కాకుండా గాంధీ గారి కలలుగన్న గ్రామ స్వరాజ్యం ప్రతి గ్రామంలోనూ చూపించగలుగుతాము అని చెప్పి ప్రతి అరవై ఇళ్లకు, ప్రతి డెబ్బై ఇళ్లకు ఏకంగా ఒక వాలంటీర్ను పెట్టి నేరుగా ప్రతి పథకము ప్రతి ఇంటి దగ్గరికే వచ్చి చిక్కటి చిరునవ్వులతో తలుపు తట్టి అక్క, చెల్లి, అవ్వ, తాత అంటూ మన ఊరి పిల్లలే, మన ఇంటి పిల్లలే, మన చుట్టుపక్కల పిల్లలే మన మనవళ్ళగా, మన మనవరాళ్ళగా మన ఇళ్ళకే వచ్చి ప్రతి పథకము కూడా నేరుగా మంచి జరిగిస్తూ చేతుల్లో పెట్టి పోతా ఉన్నారు.